కనీస వేతన చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రకారం అప్పుడున్నటువంటి ధరల ప్రకారంగా ఒక కుటుంబం బతకడానికి ఎంత ఖర్చు అవుతుందన్న దాని మీద అది ప్రాతిపదిక. ఆ ప్రాతిపదిక మీద ఈ రోజున ప్రతి ఏ కుటుంబాన్ని బతకాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయల మధ్యలో ఉంటుంది. అందువల్ల దాన్ని ఆ రకంగా నిర్ణయించడం జరిగింది.
CITU ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలనే డిమాండ్ తోటి మహాధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా ధర్నాలు జరపాలని CITU అఖిల భారత కమిటీ నిర్ణయం చేసింది. అందులో భాగంగానే ముప్పయో తారీఖు నాడు విశాఖపట్నం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లు కానీ రాష్ట్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లో కానీ పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఏతర కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి అన్న డిమాండ్ తోటి మహాధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొవాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక కాంట్రాక్ట్ కార్మికుడికి, ఒక పర్మనెంట్ కార్మికుడికి ఇచ్చే జీతాన్ని నలుగురు ఐదుగురు కాంట్రాక్ట్ కార్మికులకి ఇచ్చి పని చేయించుకుంటున్నారు. వాళ్ళ శ్రమను విపరీతంగా దోపిడీ చేస్తున్నారు. సంపదను సృష్టిస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఉద్యోగ భద్రత కానీ ప్రాణభద్రత కానీ ఏమీ లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు లేబర్ కోడ్స్ తీసుకొచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్న హక్కులు కూడా పోయే ప్రమాదం అనేది ఏర్పడుతోంది. కాబట్టి లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేసేట్టుగా శాశ్వత స్వభావం కలిగిన పనుల్లో చేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలని ఈ డిమాండ్స్ తోటి రేపు ముప్పయో తారీఖు నాడు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వేలాది మందితోటి మహాధర్నా CITU ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో వివిధ ప్రభుత్వ శాఖల్లోనూ ప్రైవేట్ శాఖల్లోనూ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.